Shri Durgadevi జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, cell number nine triple eight nine double three nine five three.
కన్యా రాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాలను తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అదృష్టం అంటేనే ఈ రాశి వారిది. జీవితంలో సర్వ సుఖాలను అనుభవిస్తారు. కానీ కొన్ని పరిస్థితుల్లో వీరికి తెలియకుండానే రుణ బాధల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ రాశి వారు రుణ బాధల నుండి విముక్తి పొందాలంటే ఏం చేయాలి, అలాగే వీరి గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఏమిటి అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారిపై భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. చేసేటువంటి పనుల పట్ల కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. వీరు ఏదైనా పనిని ప్రారంభించాలంటే ముందుగా మంచి చెడులను ఆలోచించుకొని ఆ తర్వాతనే ఆ పనిని ప్రారంభిస్తారు. వీరికి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. లాభాపేక్ష లేకుండా ఇతరులకు సహాయాన్ని అందిస్తారు. ముఖ్యంగా వీరు తమ యొక్క ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. వీరు సున్నిత స్వభావం కలిగి ఉంటారు. ఎదుటివారు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో సొంతంగా నిర్ణయాలు తీసుకోలేకపోతారు. దీనివల్ల వీరికి తెలియకుండానే చిన్న చిన్న ఇబ్బందుల్ని, సమస్యల్ని ఎదుర్కొంటారు. అయితే చూడ్డానికి ఆకర్షణీయంగా ఉండటమే కాదు, అందమైన మనసుని కూడా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. ఈ రాశి వారికి ఇతరులను అవహేళన చేసి మాట్లాడడం అంటే అస్సలు నచ్చదు. అలాగే వీరు ఏ విషయమైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. చేసే పనులను మాటల్లో కాక చేతల్లో చేసి చూపిస్తారు. వీరికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. పనుల్లో విజయం సాధించడానికి అలవాట్లని మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. అయితే ఈ క్రమశిక్షణ అనేది కొన్ని సందర్భాల్లో ఎక్కువ కాలం నిలిచి ఉండదు. ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇతరులు రెచ్చగొడితే సులభంగా రెచ్చిపోతారు. ఈ స్వభావం వల్ల వీరికి కొన్ని సందర్భాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో బాగా నేర్పుని కలిగి ఉంటారు. అవసరమైన సమయంలో ధనం లభించినా లభించకపోయినా అనవసరమైన సందర్భంలో మాత్రం వీరికి అధిక మొత్తంలో ధనం లభిస్తుంది. ఈ రాశి వారు వారి బంధువులకు, ఆత్మీయులకు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. ఈ రాశి వారు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కొన్ని సందర్భాల్లో అన్యాయానికి కూడా గురవుతారు. ముఖ్యంగా ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి ఎక్కువగా నష్టపోతారు. రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. రాజకీయ అధికారం సులభంగా వీరికి చేకూరుతుంది. వీరు ఎక్కువగా ఏకపక్ష నిర్ణయాలను తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అలాగే సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు కూడా గురవుతారు. ఈ రాశి వారు తమ బాధని ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోరు. వారిలో వారే చింతిస్తారు.
ముఖ్యంగా ఏ విషయంలోనైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల ఎక్కువ మందితో విరోధాలు ఏర్పడతాయి. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండడం ద్వారా వీరు చిక్కులను కొని తెచ్చుకుంటారు. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించాలంటే వీరికి చాలా ఇష్టం. వీరిది కష్టపడే మనస్తత్వం. వారి పనులను ఎంత కష్టమైనా వారి స్వయంగా చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే వీరికి నచ్చిన వారిపై అమితమైన ప్రేమను చూపిస్తారు. అయితే ఆ ప్రేమను వ్యక్తీకరించడం వీరికి రాదు. దీనివల్ల వీరి సన్నిహితులు, బంధువులు వీరికి కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థం చేసుకోలేకపోతారు. వీరి వల్ల ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. తమదైన శైలిలో జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. ముఖ్యంగా ఈ రాశి వారు తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే స్వభావం కలిగి ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వం వల్ల వీరే కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. వీరిపై ఇతరులు పెత్తనం చేయడాన్ని ప్రయత్నిస్తే అసలు సహించరు. కుటుంబ బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా విలువనిస్తారు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, పాత స్నేహితులను మర్చిపోరు. తాత ముత్తాతల నుండి స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. వీరు వారి శత్రువులపై సులభంగా విజయాన్ని సాధిస్తారు. అయితే వీరికి చేసేటువంటి వృత్తి పట్ల విధేయత ఎక్కువగా ఉండడం వల్ల ఏ రంగంలో అడుగుపెట్టినా విజయం బాటగా పయనిస్తారు. వీరు చేసే ఏ ప్రయత్నంలో అయినా దినదినాభివృద్ధి కనిపిస్తుంది. అలాగే వ్యాపార పరంగా మంచి లాభాలని పొందుతారు. వృత్తి ఉద్యోగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. వీరు ఏ సంస్థలో పనిచేసినా ఆ సంస్థ నుండి ఖచ్చితంగా ప్రశంసలని అందుకుంటారు. వీరి అదృష్టం వల్ల జీవితంలో ఏ వృత్తిని ఎంచుకున్నా మంచి స్థితికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు కూడా మంచికి దారితీస్తాయి. అలాగే వీరు విద్యాపరంగా మంచి అవకాశాలను పొందుతారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనే వీరి కల నిజమవుతుంది. అలాగే ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ఎక్కువ శాతం చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధుల వల్ల ఇబ్బంది పడతారు. అయితే సరైనటువంటి ఆహార నియమాలను పాటించకపోవడం, ముఖ్యంగా వ్యాయామం చేయడం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో ఎప్పుడూ ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో వీరికి అండగా, మద్దతుగా ఉంటుంది. వివిధ రంగాల్లో బాగా రాణిస్తారు. కళాకారులుగా, క్రీడాకారులుగా, రాజకీయ నాయకులుగా అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితులను చూసుకున్నట్లయితే వీరికి అనవసరమైన సమయంలో డబ్బులు చేతికి బాగా అందుతాయి. కానీ అవసరమైన సందర్భంలో డబ్బులు అందక కొన్ని సందర్భాల్లో రుణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేసుకోవడం వీరికి చాలా అవసరం. అయితే వీరు వీరికి తెలియకుండానే కొన్ని సందర్భాల్లో రుణ బాధల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా వీరు అవసరమైన సమయంలో తీసుకున్న రుణాల వల్ల వీరికి తెలియకుండానే సమస్యలు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రుణాలను తీర్చలేకపోతారు. ఇటువంటి రుణ బాధల నుండి విముక్తి పొందాలంటే ఈ రాశి వారు ఏం చేయాలి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీమాత ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం పఠించడం ద్వారా వీరి జీవితంలో రుణ రుణ బాధలన్నీ తీరిపోతాయి. మానసిక ఆందోళన అనేది తొలగిపోతుంది. అగస్త్యుడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రాన్ని పఠించారు. ఈ స్తోత్ర పఠనంతో కొల్హాపురంలోని మహాలక్ష్మి కనక వర్షాన్ని కురిపించింది. కాబట్టి ఈ అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం ద్వారా ఈ రాశి వారు జీవితంలో ఉన్నటువంటి రుణ బాధలన్నింటి నుండి విముక్తి పొందగలుగుతారు. కన్యా రాశి వారి జీవితంలో అభ్యున్నతిని సాధించడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. సోమవారం రోజున శివునికి బిల్వదళాలను సమర్పించాలి. ప్రతి శనివారం శనిదేవుని పూజించాలి. వీలైనప్పుడల్లా దుర్గామాత నామాన్ని స్మరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించగలుగుతారు. ఈ రాశి వారు ఆశించిన ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారం గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం ఇరవై ఏడు నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవునికి బెల్లాన్ని, నువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. సాధువులకు, సన్యాసులకు, నిరాశ్రయులకు ఆహారాన్ని అందించాలి. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. అష్టమి అమావాస్య తిథుల్లో కాలభైరవ స్వామి దేవాలయాన్ని సందర్శించి అభిషేకాన్ని నిర్వహించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో ఆశించిన ఫలితాలను సాధించగలుగుతారు. సో చూసారు కదండి, ఈ రాశి వారి గురించి ఎవరికి తెలియని రహస్యాలను గురించి, అలాగే రుణ బాధల నుండి వీరు విముక్తి పొందాలంటే ఏం చెయ్యాలి అనే విషయాలతో పాటుగా వీరు జీవితంలో అభ్యున్నతిని సాధించడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్గా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.